హాయ్ హలో అందరికీ, welcome back to our channel Meghana Tips and vlogs. This is Meghana Reddy. ఈరోజు ఏంటంటే మన ఛానల్ ద్వారా దసరా ఇంకా బతుకమ్మ వేడుకలు చూపించబోతున్నానండి. మా ఇంటి బతుకమ్మ అనమాట. ఈ విధంగా మా అక్కయ్య పేర్చింది. ఈ వీడియోని ఎడిట్ చేసే టైం లేకుండే అండి, అందుకే నేను లేట్గా వీడియోని పోస్ట్ చేస్తున్నా. ఈ విధంగా నేను ఈసారి శారీ కట్టుకున్నాను అనమాట. ఎందుకంటే మన అమ్మవారు గౌరీదేవి స్వరూపంగా బతుకమ్మను భావిస్తాం కాబట్టి అమ్మవారిలాగే మనము అలంకరించుకొని ఈ విధంగా ఆడవాళ్ళమంతా చుట్టూ చేరి బతుకమ్మ చుట్టూ ఎంతో సంతోషంగా ఆహ్లాదంగా ఈ విధంగా ఆడుతూ ఉంటారనమాట. అసలు రెండు కళ్ళు సరిపోవండి, అంత చక్కగా ఉంటుంది. వీడియోలో ఉంది మా అక్కయ్య ఇంకా నేను అనమాట. ఆ తర్వాత మా మమ్మీ ఇంకా అక్కయ్య నేను. ఈ విధంగా అండి బతుకమ్మను మనం పేర్చినప్పుడు అండి అసలు ఎంత అంటే భగవంతుణ్ణి మనం పువ్వులతో పూజిస్తాం, కానీ పువ్వులనే భగవంతుడిగా పూజించేది ఏదైనా ఉంది అంటే అది బతుకమ్మ అన్నమాట. అంత చక్కగా బతుకమ్మ అనేది సెలబ్రేట్ చేస్తాం. అప్పుడు దేవీ నవరాత్రులు కాబట్టి మా కాలనీలో అండి ఈ విధంగా ఛత్రపతి శివాజీ యూత్ వారి ఆధ్వర్యంలో అమ్మవారిని కూడా పెట్టడం జరిగింది. అక్కడ కూడా నేను సంగీత సేవ చేసుకున్నానండి. నాకు చాలా సంతోషంగా అనిపించింది అనమాట. సో గౌరీదేవి స్వరూపం కాబట్టి అక్కడ కూడా మేము ఈ విధంగా బతుకమ్మ ఆడడం జరిగిందనమాట. అసలు ఎంత ఆహ్లాదంగా అంటే ప్రతి ఇంటి ఆడబిడ్డ ఆ రోజు గౌరీదేవి అండి. గౌరీదేవిలాగా అలంకరించుకోవడమే కాదు, గౌరీదేవి స్వరూపాలుగా భావిస్తారు. మొత్తం బతుకమ్మ అయిపోయాక ఈ విధంగా చెంపలకి చూశారు పసుపు బొట్టు అనేది ఇచ్చుకుంటారనమాట. అందులో గౌరమ్మ ఉంటుంది. మన గౌరమ్మని ఈ విధంగా పసుపుతో చేసిన గౌరీదేవిని ఈ విధంగా ముత్తైద స్త్రీలంతా పెట్టుకుంటాం అనమాట. ఇది చాలా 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 పుణ్యకార్యంగా భావిస్తారు అండి. అందుకే ప్రతి ముత్తైద స్త్రీ ఆ రోజు మనకి ఈ విధంగా బతుకమ్మ అనంతరం ఈ పసుపు గౌరమ్మని ఈ విధంగా పెట్టుకుంటారు అన్నమాట. అవి అప్పుడు మన గౌరీదేవి ఆశీస్సులు వస్తాయి అని మా తెలంగాణలో సాంప్రదాయం అండి. ఈ విధంగా తెలంగాణలో ఎంతో పెద్ద వేడుకైన బతుకమ్మని ఈ విధంగా మేము అమ్మవారి స్వరూపంగా భావించి పూజాది కార్యక్రమాలు చేసి ఈ విధంగా బతుకమ్మ ఆట ఆడుకోవడం జరిగింది అనమాట. ఈ విధంగా అండి మా కాలనీ వాసులమంతా. ఇప్పుడు దసరా మొదలవుతుందండి. మేము తెల్లవారి మళ్ళీ కాలనీలో దసరా సంబరాలు కూడా చేశామన్నమాట. యాక్చువల్గా మా అంజనాద్రి కాలనీలో రూల్ ఏంటంటే కాలనీకి ఎవరైతే ప్రెసిడెంట్గా ఉంటారో వారి ఇంటి నుంచి అమ్మవారి ఫోటోని మేళతాళాలతో దసరా పూజకి తీసుకెళ్తారు. మా నాన్నగారు కాలనీకి ప్రెసిడెంట్ అవ్వడం వల్ల దుర్గామాత ఫోటోని మా ఇంటి నుంచే పూజాది కార్యక్రమానికి తీసుకెళ్లడం జరుగుతుందండి దసరా పూజకి. ఇక్కడ 9 రోజుల పాటు నేను కంకణం కూడా ధరించి అమ్మవారి పూజలో దీక్షగా ఉంటామన్నమాట. పూజ అనంతరం మళ్ళీ అమ్మవారి ఫోటోని మేళతాళాలతో ఇంట్లో పెట్టడం జరుగుతుంది. దసరా అంటే అమ్మవారు కదండి. సో ఖడ్గాన్ని కూడా ఈ విధంగా మేళతాళాలతో పూజించి ఈ విధంగా తీసుకొస్తారు అనమాట. జమ్మి దగ్గర ఈ విధంగా అండి అందరూ పూజ చేస్తారు. అందరూ ఇక్కడ జెంట్సే పూజ చేయడం జరుగుతుంది అనమాట దసరా పూజ ఎప్పుడైనా ఈ విధంగా అండి. ఈసారి నేను దసరాకి లంగా ఓణి వేసుకున్నాను అన్నమాట.
ట్రెడిషనల్గా నాకు అనిపించింది. ఆ తర్వాత ఏంటంటే ఈ విధంగా దసరా కార్యక్రమాలండి. అమ్మవారికి కూష్మాండ బలి అంటే చాలా ఇష్టము. ఎందుకు అంటే అమ్మవారు కూష్మాండ బలిని అంటే అది చాలా విశేషంగా పరిగణిస్తారు కాబట్టి బూడిద గుమ్మడికాయ అంటాం కదా, కూష్మాండం అంటే అది అనమాట. ఈ విధంగా చేయడం జరుగుతుంది అన్నమాట. ఇంకా పంతులు గారు ఉంటారు కదా, పంతులు గారికి కూడా ఇంకా దక్షిణ తాంబూలం ఇచ్చి ఆ జమ్మి ఉంటుంది కదండి, ఆ జమ్మి వృక్షానికి మంత్రం చదువుతూ మనం మంత్రం జపిస్తూ పూజ చేసి ఆ తర్వాత జమ్మి వృక్షానికి మనం అందరం ఆ జమ్మి ఆకుల్ని బంగారం లాగా ఒకరి నుంచి ఒకరికి పంచుకుంటూ ఉంటారన్నమాట. చాలా ఆనందంగా అనిపిస్తుంటుందండి. పిల్లలందరికీ పెద్దలు దీవెనలు ఇస్తారనమాట. ఈ విధంగా అండి. అమ్మవారిని కూడా చూసుకోండి. ఈ విధంగా మా కాలనీలో దసరా బతుకమ్మ వేడుకలు జరిగిందనమాట. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ మేము ముందుకు వస్తా. బాయ్.